హాయ్! హలో! అందరికీ నమస్కారం. అందరికీ హ్యాపీ దివాళీ. మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరికీ ఇష్టమైన దీపావళి పండుగ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వ్లాగ్‌లో అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవడం ఒక ఎత్తు అయితే, దాన్ని ముందుగా అన్నీ క్లీన్ చేసుకొని, అన్ని పనులు చేసుకోవడం ఒక పెద్ద పని. ఒక చాలా పెద్ద టాస్క్ అనే చెప్పాలి యాక్చువల్‌గా. అది దట్టు పిల్లలతో అంటే ఇంకా పెద్ద పని అది. ఎక్కడ సామాన్లు అక్కడ నీట్‌గా సర్దుకొని, మళ్ళీ పండగ రోజు స్టార్ట్ అవుతుంది మొత్తం పనంతా. సో, చూసారా మా డైనింగ్ టేబుల్ మొత్తం ఎంత నిండిపోయిందో. అవునట్టు అమావాస్య కదా! మరి మీరు గుమ్మడికాయని కట్టారా మీ ఇంటికి? మేమైతే కట్టుకున్నాం. మాకు ఇదొక అలవాటు. ఎస్పెషల్లీ దివాళీ అమావాస్యకైతే కంపల్సరీగా కడతాను నేను. ఇంకా మా పిల్లలు ప్రతి దాంట్లో వేలు పెడతారు. నేను చేస్తా, నేను చేస్తా అని. సరే వాళ్ళ ఆనందాన్ని ఎందుకు కాదనాలని వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తుంటాను. గడప దగ్గర శుభ్రం చేసి పసుపు రాసి బొట్లు పెడుతున్నాను. నేను రీసెంట్‌గా తెలుసుకున్న విషయం ఏంటంటే, పూజ అయ్యాక నాకు తెలిసింది ఈ విషయం. అందుకే నేను ఫాలో అవ్వలేదు. ఏంటంటే గడప ఇవతల నుంచి కాకుండా గడప లోపల నుంచి బొట్లు పెట్టాలని చెప్తున్నారు. సో, నాకు ఎప్పుడు అలా తెలీదు. నేను నాకు తెలిసినట్టు మామూలుగా ఎప్పుడులాగే చేశాను. ఇంకా ఇంట్లో దీపాలు వెలిగించుకోవడానికి ఒక రంగోలీ అయితే వేద్దాం అనుకున్నాను. బట్ అంత టైం అయితే లేదు కాబట్టి సింపుల్‌గా ఇలా ఫేక్ బంతి పువ్వులు ఉంటాయి కదా! వాటితో ఒక రౌండ్ సర్కిల్‌లా ఫామ్ చేసి ఇంకా తమలపాకులు అవి పెట్టాను. చాలా బాగా వచ్చింది. యాక్చువల్లీ ఇది ఈ టిప్ నేను ఇప్పుడు ఫాలో అయింది కాదు. లాస్ట్ ఇయర్ నుంచి చేస్తున్నాను ఇలాగా. నాకు ఇంట్లో సింపుల్‌గా అయిపోతుంది పని. చాలా ఈజీగా ఉంది. చాలా అందంగా కూడా అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది అది. పండగ అంటే కంపల్సరీగా స్వీట్స్ అయితే ఉండాలి. సో, నేనైతే ఈసారి ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎప్పుడు నేను ఎప్పుడు ఇలా ప్రిపేర్ చేయలేదు. అంటే ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేయలేదు. సో, ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎలా వస్తుందా అని అనుకున్నాను. బట్ చాలా బాగా వచ్చింది. మూంగ్ దాల్‌తో నాకు తెలిసిన రెసిపీ స్వీట్స్ ఏంటంటే మన సౌత్ సైడ్ చంద్రకాంతులని మా మదర్ చేస్తారు. చాలా బాగుంటాయి. ఇలా ఈ హల్వా అనేది ఎప్పుడు నేను చేయలేదు. బట్ నార్త్ సైడ్ అయితే కంపల్సరీగా ప్రిపేర్ చేసుకుంటారంట. నాకు ఈ రెసిపీ ఐడియా ఎందుకు చేయాలనిపించిందంటే, మా కజిన్ మామ్ టు బీ పార్టీలో హోటల్కి అయితే వెళ్ళాం మేమంతా రెస్టారెంట్‌కి. అక్కడ డెజర్ట్‌గా మాకు మూంగ్ దాల్ హల్వా అయితే పెట్టారు. చాలా బాగా నచ్చింది. ఇదేదో ట్రై చేస్తే బాగుంటుంది కదా అనిపించింది. పెద్ద పెద్ద వంటలు అయితే మనం కూడా వండలేము. బట్ ఇది చాలా ఈజీ రెసిపీ. సున్నుండలకి ఎలా వేయించుకుంటామో దగ్గరికి బాగా రోస్ట్ చేయించుకుంటాం. అలాగే మూంగ్ దాల్ని కూడా బాగా రోస్ట్ చేసి మిక్సీ చేసి దాన్ని నెయ్యిలో వేయించాలి. ఇలా వాటర్ అది వేసాక మూంగ్ దాల్ పిండి అనేది బాగా కుక్ అవుతుంది. ఇంకా తిప్పుడే తిప్పుడు, ఎంత బాగా <laughs> తిప్పితే అంత బాగా అవుతుంది, అడుగు పట్టకుండా ఉంటుంది. సో, కష్టపడైతే తిప్పుతున్నాను.
లో ఫ్లేమ్‌లో దాన్ని బాగా అడుగు పట్టనివ్వకుండా కలుపుకోవాలి. సో that మనకి అడుగు పట్టకుండా ఉంటుంది. ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం దాన్ని అలా కలుపుతూ ఉండాలి. ఇంకా వేయించిన డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫైనల్‌గా గార్నిషింగ్‌లా వేసుకున్నాను. ఇంకా పూజకి ఇల్లంతా డెకరేట్ చేసుకోవాలి కదా! సో దీపాలన్నీ బాగా వెలిగించుకున్నాం. నాకైతే ఇలా ఇంటి నిండా దీపాలు వెలిగించుకోవడం చాలా ఇష్టం. బట్ సేఫ్టీ కూడా ఎంతో ఇంపార్టెంట్ కదా! పిల్లలు ఉన్నప్పుడు ఇంకా సేఫ్టీగా ఉండాలి. ఇంకా బయట కూడా పెద్దగా రంగోలీ అది అయితే వేయలేదు. స్మాల్‌గా చిన్న ముగ్గులా వేసి తమలపాకులు అయితే పెట్టి డెకరేట్ చేశాను. నాకైతే చాలా సింపుల్‌గా నచ్చింది. చాలా బాగుంది. నాకైతే చాలా చాలా ఇష్టం దీపావళి పండుగ అంటే. చిన్నప్పుడు కంటే ఇప్పుడు ఇంకా ఇంకా ఇష్టం. ఎందుకంటే ప్రతి ఇల్లంతా బాగా డెకరేట్ చేసుకొని చూసుకొని మురిసిపోతుంటాం కదా! చాలా బాగుంటుంది. ఇంకా పూజ అయితే చేసుకున్నాం. మేమైతే కలగూర, రైస్ అన్నీ పెడతాము దేవుడికైతే, మాకు అలవాటు. ఇంకా మనస్ఫూర్తిగా పూజ అది అయితే చేసుకున్నాము. ఇంకా కృష్ణుడి దగ్గర, తులసమ్మ దగ్గర కూడా దీపాలు వెలిగించాను. చాలా బాగా అనిపించింది. ప్రతి ఇయర్ నేను చేస్తాను. యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు నుంచి కూడా నేను ఇంతే ప్రిపరేషన్స్‌తో ఇంతే హ్యాపీగా చేసుకునేదాన్ని. సో నాకు ఈ ఫెస్టివల్ అనేది అంత ఇష్టం ఇది. నాకు క్రాకర్స్ కాల్చడం కంటే చాలా చాలా ఇష్టమైన పని ఏంటంటే దీపాలు ఎక్కువగా వెలిగించడం. నాకు అందులోనే ఎక్కువ హ్యాపీనెస్ ఉంటుంది. ఎక్కువ దీపాలు పెట్టడం వల్ల కంప్లీట్ లుక్ అయితే మారిపోద్ది ఇంట్లో, చాలా బాగుంటుంది కూడానా. నాలా మీకు కూడా దీపాలు ఎక్కువ పెట్టడం అలవాటు ఉన్నా లేదా మీకు ఇష్టం ఉంటే కనుక ఖచ్చితంగా కమెంట్లో అయితే చెప్పండి. సో that ఎంతమంది నాకు రిలేట్ అవుతారో తెలుస్తుంది కదా, అందుకని అడుగుతున్నాను. ఈ సెంటర్లో వెంకటేశ్వర స్వామి, చిన్న లక్ష్మీదేవి విగ్రహం అయితే పెట్టాను. చాలా బాగున్నాయి రెండు కూడానా. చిన్నప్పటికి ఇప్పటికి నేను చూసిన మేజర్ డిఫరెన్స్ ఏంటంటే ఫోటో కల్చర్ అనే చెప్పాలి. ఈ ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం కోసం మనం బాగా రెడీ అయితే అవుతాము. చిన్నప్పుడు వెతికి వెతికి కాటన్ బట్టలు మాత్రమే వేసుకునే వాళ్ళమి. ఇప్పుడు మాత్రం బాగా రెడీ అవుతున్నాము. ఈ విషయంలో ప్రతి ఒక్కరు రిలేట్ అవుతారు. ఇది లాస్ట్ ఇయర్ నేను ఇలా ప్రిపేర్ చేశాను. సో ఇది లాస్ట్ ఇయర్ వీడియో. నాకైతే ఈ రెండు వీడియోస్ చూసుకున్న పెద్ద డిఫరెన్స్ అయితే ఏమనిపించలేదు. అంటే యూట్యూబ్ చేయకముందైనా చేశాకైనా నాకు ఈ సెలబ్రేషన్ అనేది ఇలాగే అనిపించింది. ఇక డిన్నర్ అయిన తర్వాత స్వీట్స్ కోసం నేను చేసిన, స్వయంగా నా చేతులతో చేసిన మూంగ్ దాల్ హల్వా అయితే చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నాకే కాదు పిల్లలకు కూడా బాగా నచ్చింది. సో వాళ్ళకి ఇష్టమైతే ఇంకా హ్యాపీ కదా. ప్రోటీన్ రిచ్ డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి ఈ రెసిపీ, ఈ డెజర్ట్ చాలా బాగా నచ్చుతుంది. సో ఇదండి మా ఇంటి దీపావళి పండుగ. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.